Yanam శ్రీ భూసమేత వెంకటేశ్వర స్వామి వారి ఆలయ పునర్నిర్మాణానికి సంబంధించి జరుగుతున్న పనులను Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao పరిశీలించారు. ముందుగా స్వామివారిని దర్శించి విశేష పూజలు అనంతరం తిరుమల తిరుపతి దేవస్థానం ఆలయ నిర్మాణ కాంట్రాక్టర్లతో పునర్నిర్మాణ కమిటీ ప్రతినిధులతో సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆలయ నిర్మాణం పనులపై చర్చించారు. కార్యక్రమంలో పునర్నిర్మాణ కమిటీ ప్రతినిధులు కాపగంటి ఉమాశంకర్, మంచాల సత్యసాయికుమార్, గుత్తుల గోవింద జయరామారావు, మల్లాడి శామ్యూల్, మాజేటి మూర్తి, టిఎస్ రాజేశ్వరరావు, కండవల్లి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఫీట్ లెవెల్కి వాటర్ డ్రైనేజ్ ఇచ్చుకుంటాం. ఆల్మోస్ట్ టూ ఫీట్లో వాటర్ డ్రైనేజ్ మూడు అంగుళాలు క్వశ్చన్ ఉంది కాబట్టి, లేదంటే ఇంకొంచెం నింపుకుంటాం. ఒకటి అడుగు తొమ్మిది అంగుళాలకి డ్రైనేజ్ బాటము వస్తుంది. ఆ డ్రైన్కి దీనికిను ఎగ్జిస్టింగ్ డ్రైన్కి దీనికి దాదాపు టూ ఫీట్ వస్తుంది. అంతే సార్. అది ఇంకో ఫీట్
కాదు, నేను నేను అనేది ఎన్నో సంవత్సరాలు, ఒక వందల వందల సంవత్సరాలు అవడం ఇలా జరిగింది. ఇప్పుడు మనం ఇంకొక హాఫ్ ఫీట్ కానీ చుట్టూ కూడా పెంచుకుంటే మనకేంటి ఫైనాన్స్ గురించి చూ- చూడకండి, డబ్బుల గురించి చూడకండి, దానికి అయ్యే ఖర్చు దాన్ని ఏ విధంగా చేయాలో చే- దాన్ని చేస్తాం.
ఫైనాన్స్ గురించి డిజైన్ సేఫ్టీ చూసుకోవాలి. డిజైన్స్ డిజైన్స్
డిజైన్స్ మీకు ఒప్పుకుంటుందా?
ఆ,
వైజాగ్ అంటే మేము కమిటీ మెంబర్స్ అందరూ కూడా మేము వచ్చాము నిలబడతాం. మీరు రేపు తీసుకుని దాన్ని త్రీ డీలో మీరు చేయించవచ్చు.
అమరావతి చెన్నైలోనే కదా ఆయన అడ్వాన్స్ తీసుకున్నాడు.
ఆ త్రీ డీలో మాకు చేయిస్తే అమ్మవారి గుడి ఇది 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 అని చెప్పేసి దాన్ని ఆఫ్టర్ ఫుల్ పూర్తిగా ఆ, అయిపోతే ఎలా వస్తుందో మీరు అలా చూపిస్తే దాని వాయిస్ నేను ఇక్కడ నేను పెట్టించి మిగతా మేము చూస్తాం అన్నమాట. డోనర్స్ని సహకరించమని ఫర్దర్ ఫర్దర్ దానికి.